National Real Estate Development Council naredco ఆధ్వర్యంలో 3 రోజుల పాటు బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ లో నిర్వహించిన వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్ 2025 విజయవంతమైంది. కొనుగోలుదారుల నుండి అనూహ్య స్పందన లభించింది. ముగింపు వేడుకలకు మేయర్ పీలా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై బంపర్ డ్రా విజేతలకు బహుమతులను అందజేశారు.
స్థిరాస్తి కొనుగోలు, సొంతింటి కలను నిజం చేసుకోవాలనుకునే వారి కోసం naredco ఆధ్వర్యంలో బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్లో 3 రోజుల పాటు నిర్వహించిన వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్ 2025 సూపర్ సక్సెస్ అయింది. ప్రముఖ రియల్ ఎస్టేట్ బిల్డర్స్, కన్స్ట్రక్షన్ సంస్థలు ఏర్పాటు చేసిన స్టాల్స్కు అనూహ్య స్పందన వచ్చింది. విశాఖ పరిసర ప్రాంతాల్లో ఆయా సంస్థలకు సంబంధించిన ప్రాజెక్టుల్లో స్థిరాస్తి కొనుగోలు చేసేందుకు పలువురు ఆసక్తి కనబరిచారు. ముగింపు వేడుకలకు మేయర్ పీలా శ్రీనివాసరావు, యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్లు అతిథులుగా హాజరయ్యారు. బంపర్ డ్రా విజేతలకు బహుమతులను అందజేశారు. naredco రాష్ట్ర అధ్యక్షులు Gadde Chakradhar, North Zone president Ramesh Babu, working president Venkanna Chowdary, Visakha president రాజశేఖర్లు అతిథులను ఘనంగా సత్కరించారు. ప్రాపర్టీ ఫెస్ట్ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. విశాఖతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలు అభివృద్ధి బాట పట్టాయని మేయర్ పీలా శ్రీనివాసరావు, ఎమ్మెల్యే విజయ్ కుమార్లు అన్నారు. నగరంలో జరిగిన భాగస్వామ్య సదస్సుకు వచ్చిన పారిశ్రామికవేత్తలు ఏపీలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు కుదుర్చుకున్నారని తెలిపారు. ఈ తరుణంలో నిర్మాణ రంగం ఊపందుకోనుందని చెప్పారు. naredco ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రాపర్టీ ఫెస్ట్ ద్వారా ఒకే వేదికపైకి ప్రముఖ సంస్థలన్నీ రావడం అభినందనీయమని అన్నారు. ఇలాంటి ఫెస్ట్ల ద్వారా స్థిరాస్తి కొనుగోలు చేసేందుకు, సొంతింటి కలను నిజం చేసుకునేందుకు సులభతరమవుతుందని చెప్పారు. స్థిరాస్తిపై పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఈ ప్రాంతం అనువైనదని అన్నారు.
ఎందుకంటే ఒక మేయర్గా నన్ను పరిచయం చేస్తే ఒక ఆయన విశాఖపట్నం బ్యూటిఫుల్ సార్ అని చెప్పాడు. అంటే మన విశాఖపట్నం అందాల్ని అదర్ కంట్రీలు కూడా ఆహ్వానిస్తున్నాయి. అటువంటప్పుడు మనకి ఏదైతే కోరుకుంటున్న కుటుంబం, ఆ కుటుంబానికి ఇలువలతో మనం ఇచ్చే ఆస్తి, ఆ ఆస్తి నాణ్యతతో ఇచ్చే బాధ్యత, ఆ బాధ్యతతో కలిగి విశాఖపట్నానికి ఇలువలు మీరు కాపాడుతూ విశాఖపట్నాన్ని ఈ అమెరికా నుంచి కూడా విశాఖపట్నంలో ఆస్తి కొనుక్కుంటే ఆ ఆస్తి మీదకు ఎవరు వెళ్ళినా వాల్యూలతో ప్రజలు ఉన్నది విశాఖపట్నం తప్ప ఇంకెక్కడా లేని పరిస్థితి. ఎందుకంటున్నా అంటే విశాఖపట్నంలో ఎప్పుడో రియల్ ఎస్టేట్ చేసిన జనచైతన్య లాంటి లేఅవుట్లు కాడ ఈ వేళకి ఆ లేఅవుట్ దగ్గర ఎవడో ఆక్యుపై అనేది విశాఖపట్నం తెల్లిన ఏకైక వ్యక్తులు ఉన్నది విశాఖపట్నమే. ఇంకొక రాష్ట్రంలో కానీ ఇంకో జిల్లాలో కానీ ఖాళీ ఉంటే వెళ్తారు. అలాగే మనకి ఎక్కడ ఏదైతే నాణ్యతగా బిల్డింగ్ కట్టి కస్టమర్కి అప్పచెప్పేదాకా బాధ్యత తీసుకున్న ఈవేళ ఏదైతే ఇక్కడున్న టోటల్ టీం ద్వారాగా ఈవేళ వరకు ఆ నాయకత్వంలో నడిపించే విశాఖపట్నానికి మంచి పేరున్న ఈవేళ సంస్థ. అటువంటి సంస్థలో నేను భాగస్వామిగా ఈవేళ మాట్లాడినందుకు నాకు అవకాశం వచ్చింది.
వారు వైజాగ్ ప్రాపర్టీ షో చేయటం, అలాగే మంచి డెవలప్మెంట్స్, లేఅవుట్స్ కానీ, అలాగే బిల్డింగ్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా, విల్లాస్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవి విశాఖపట్నం అలాగే ఆంధ్రప్రదేశ్ చాలా డెవలప్ అవుతుంది. మళ్ళా మేము పుంజుకున్నాం ఆంధ్రప్రదేశ్ ఈ కూటమి ప్రభుత్వంలో. సో ఈ ఏదైతే ఈ రియల్ ఎస్టేట్ వ్యవస్థ ఉందో వాళ్ళంతా కూడా ఈరోజు మళ్ళా ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇది దినదినాభివృద్ధి చెంది బ్రహ్మాండంగా అందరికీ కూడా మంచి రేట్లలో అలాగే మంచి ప్రాపర్టీస్ని తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటివి కంటిన్యూస్గా మరి డెవలప్మెంట్తో పాటు ఇలాంటి కంటిన్యూస్ జరగాలని కోరుకుంటున్నాం.
3 రోజుల వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్ 2025కు అనూహ్య స్పందన వచ్చిందని naredco రాష్ట్ర అధ్యక్షులు గద్దె చక్రధర్ అన్నారు. కొనుగోలుదారులు ఆయా సంస్థల స్టాల్స్ వద్దకు వెళ్లి తమ అభిరుచులకు అనుగుణంగా ఉండే ప్రాపర్టీలను ఎంపిక చేసుకున్నారని తెలిపారు. విశాఖలో భాగస్వామ్య సదస్సు అనంతరం నిర్మాణ రంగానికి మరింత ఊతం దొరికినట్టయిందని చెప్పారు.
Real estate development council naredco ఆధ్వర్యంలో గత 3 రోజులుగా 14, 15, 16 తారీఖుల నుంచి జరుగుతున్నటువంటి ప్రాపర్టీ ఫెస్ట్ అనేది చాలా సక్సెస్ఫుల్గా విశాఖపట్నంలో ఒక పక్కన సిఐఐ సదస్సు జరుగుతూ ఆ సదస్సులో ఎన్నో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రావటం, అలాగే ఇక్కడ ప్రాపర్టీ ఫెస్ట్ అని చెప్పేసి మనం ఇక్కడ విశాఖపట్నంలో ఈ ప్రాపర్టీ ఫెస్టివల్ పెట్టుకోవటం, ప్రజల నుంచి అనూహ్య స్పందన. యాక్చువల్గా ఈ రోజున విశాఖపట్నం రాబోయే 2 సంవత్సరాల్లో అభివృద్ధి ఎలా జరగబోతుంది అనేది మన కళ్ళ కట్టినట్లుగా ఈ సిఐఐ సదస్సు ద్వారా మనకు తెలిసింది. మనకి ఇక్కడ విశాఖపట్నం లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రాబోతున్నాయి. ఈ సమయంలో రియల్ ఎస్టేట్ రంగం కూడా చాలా ఫాస్ట్గా గ్రోత్ అయ్యేటువంటి అవకాశం ఉన్నాయి కాబట్టి, ఎన్నో లక్షల ఉద్యోగాలు కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి గృహ నిర్మాణ రంగానికి ఎంతో స్కోప్ అనేది ఉంది కాబట్టి ఈ రోజున ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. మేము ప్రతి సంవత్సరం ప్రాపర్టీ ఫెస్ట్ చేస్తూ ఉంటాము, కానీ ఈ సంవత్సరం లాగా ఇంత అనూహ్యమైనటువంటి స్పందన ఎప్పుడూ రాలేదు. దీనికి ముఖ్య కారణం ఇక్కడ విశాఖ ప్రజలు, అలాగే గవర్నమెంట్ పాలసీలు కూడాను చాలా పాజిటివ్గా ఉండటం వలన ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రాపర్టీ ఫెస్ట్ సక్సెస్ అవటానికి మీడియా మిత్రులు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ కూడాను మా యొక్క naredco తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
naredco ప్రాపర్టీ ఫెస్ట్లో ప్రాపర్టీస్ హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. పలు స్టాల్స్ వద్ద కొనుగోలుదారులు ఆయా ప్రాజెక్టులకు సంబంధించిన వివరాలు తెలుసుకుని ఇన్వెస్ట్ చేసేందుకు ఆసక్తి కనబరిచారు.